మనము ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళు మనతో సంతోషంగా ఉండాలని మనసు కోరుతుంది. అదేవిధంగా ఒక భార్యగా భర్తను ప్రేమించడం మాత్రమే కాదు, భర్త మనపై మరింత ప్రేమ పెంచుకునేలా ఎలా ఉండాలో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చివరి వరకు చూడండి. భర్తలకు ఇష్టమైన భార్య ఎలాంటి వారై ఉండాలో. మొదటిగా ఆప్యాయత చూపించే స్వభావం. భర్తకు తన భార్య ప్రేమగా మాట్లాడడం, చిన్న చిన్న విషయాల్లో శ్రద్ధ చూపెట్టడం చాలా ఇష్టం. నువ్వున్నావు కాబట్టి నేను బలంగా ఉన్నాను అన్న మాటలు హృదయాన్ని హత్తుకుంటాయి. రెండవది తెలివి, చురుకైన ఆలోచన. భర్తకు తన భార్య అర్థం చేసుకునే వ్యక్తిగా ఉండడం ముఖ్యం. అతని భావాలు, ఆశలు, ఒత్తిడిని అర్థం చేసుకోవడమే కాదు, అవసరమైతే సలహాలు కూడా ఇవ్వగలిగితే అదొక అదనపు ఆకర్షణ. మూడవది హాస్య చతురత. బిజీ లైఫ్లో నవ్వులు పంచే భార్య ఉంటే ఆ ఇంట్లో అలసట ఉండదు. చిన్న చిన్న విషయాల్లోనూ ఆనందం పంచే స్వభావం ఉంటే భర్త ఎప్పుడూ ఆమె వద్దకే తిరిగి వస్తాడు. నాలుగవది గౌరవం చూపడం. గౌరవం అన్నది ప్రేమ కన్నా గొప్పదని అంటారు. భర్తకు గౌరవంగా, అనుకువగా వ్యవహరించగల భార్య ఎప్పుడూ ప్రత్యేకమై ఉంటుంది. ఐదవది భోజనం పట్ల శ్రద్ధ. ఇది చాలామందికి చిన్న విషయం అనిపించొచ్చు, కానీ ఎంతోమంది భర్తలు భార్య ప్రేమగా వండిన భోజనం వల్లనే ఇంటి వాతావరణం ఉల్లాసంగా మారుతుందని నమ్ముతారు. ఆరవది విశ్వాసం. ప్రతి సంబంధంలో నమ్మకం ఒకటి ఉన్నది. భార్య తన భర్తపై విశ్వాసంతో ఉంటే అతడు ఎక్కడికైనా ఎంత పని చేస్తూ ఉన్నా ఆమెను గౌరవిస్తాడు. ఏడవది సమాధానంగా ఉండడం. ఒక్కసారి మనలో ఎవరైనా కోపంగా ఉన్నా మరో వ్యక్తి శాంతంగా ఉంటే సమస్య తేలిపోతుంది. అలాంటి స్థిరమైన మనసు గల భార్యకు భర్త మరింత ప్రేమతో ఉంటాడు. ఇవన్నీ ఒక భార్యలో ఉండాలన్నది కాదు, కానీ ఈ లక్షణాలు ఉంటే భర్త ప్రేమ ఎప్పటికీ తగ్గదు. మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో చెప్పండి.